అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తేదీ శుక్రవారం, శుద్ధ పంచమి ఉదయం తొమ్మిది పదిహేను వరకు ఉంటుంది. ఆర్ద్రా నక్షత్రం పగులు ఒకటి నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు యాభై రెండు, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఒకటి. ఈరోజు వర్జ్యం రాత్రి పన్నెండు నలభై తొమ్మిది నుండి రెండు ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పద్నాలుగు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పదిన్నర నుండి పన్నెండు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం ఏడు నుండి ఎనిమిది వరకు ఉంటుంది. కావున శివునికి పాలాభిషేకం చేసి అమ్మవారికి పూజ చేసిన మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. ఈ రోజున తిథివార నక్షత్రాలు మరియు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు పన్నెండు రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. మేషరాశికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన బుధుని యొక్క గ్రహచార ప్రభావం చేత వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. మంచి తెలివితేటలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటారు. శుక్రుని వలన మంచి ఆకర్షణ, లాభదాయకమైనటువంటి ఒప్పందాలు ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అధికార బలం, లీడర్షిప్, వ్యవహారములు, స్పష్టత ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. శని యొక్క కారకత్వం చేత ధనలాభం, మంచి వ్యవహార లాభం, బంధువులు, మిత్రుల కలయిక, ఆశాజనకమైనటువంటి వ్యవహారం అనేది ఉంటుంది. విశ్వాసం ఎక్కువగా ఉన్నా కానీ అధికమైనటువంటి శ్రమ ఈరోజు మీరు తీసుకోవలసి వస్తుంది. ఈరోజు వ్యాపార వృద్ధికి మంచి అనుకూలమైనటువంటి సమయం. ఇప్పటికే ఉన్న వ్యాపారంలో మంచి స్థిరత్వం అనేది మీకు కలగగలదు. కొత్త ఒప్పందాలు ఈరోజు పనికిరావు, వాటికి దూరంగా ఉండటం మంచిది. ముఖ్యమైనటువంటి యొక్క డీల్స్ ఏవైతే ఉన్నాయో అవి వాయిదా వేసుకుంటే చాలా మంచిది. చంద్రుని యొక్క స్థితిగతుల వలన మానసికమైనటువంటి యొక్క కొద్దిగా ఇబ్బందులు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో కొద్దిగా నిదానమైనటువంటి ఒక పనులు కాగలవు. అభివృద్ధి చెందడానికి మంచి సమయం, కానీ డాక్యుమెంటేషన్ విషయంలో ఆలస్యం అనేది కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఈరోజు స్థలం కొనుగోలు చేయవలసి వస్తే కుజగ్రహం యొక్క పూజ చేసి కందులు దానం చేసి ఆ యొక్క స్థలాన్ని మీరు కొనుగోలు చేయటం చాలా మంచిది. షేర్ మార్కెట్లో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఆవేశపూరిత డిసిషన్స్ మీరు తీసుకోకూడదు. ఈ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నా కానీ కొద్దిగా చెడు ఫలితాలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. మరి కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి కాబట్టి ధన రాబడి విషయంలో కొద్దిగా ఇబ్బందులను గురి కావాల్సి వస్తుంది.
అధికమైనటువంటి యొక్క ధననష్టం అనేది కలిగేటువంటి గ్రహచార స్థితి కూడా ఈరోజు ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా మీ పని మీరు చేసుకుంటూ డబ్బుల విషయంలో అతి జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. కాబట్టి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహచార గోచార స్థితులు ఈరోజు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన అనగా శని బుధ గ్రహాలు రెండు కూడా కలిసి ఉంటే గనక గ్రహచారం అనేది బాగా ఉంటుంది. మరి కాబట్టి ఈ రెండు గ్రహముల యొక్క కలయిక వలన ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, వాహనకారకుడు, గృహం మరియు పరిసరాలు, దానం, బంధువులు, చదువు, ఆడంబరాలు, అలంకారం, ఆభరణాలు, అలంకార వస్తువులు ఇటువంటి విషయాలకు కారకుడు. ఈరోజు గ్రహచార గోచార స్థితులు వీరికి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. కొత్త అవకాశాలు మీకు రాగలవు. మరియు ప్రాజెక్టులు చేసేవారు మంచి అవకాశం అనేది ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో మీ యొక్క పనులను పంచుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. కానీ అపర్థాలు, అపార్థాలు, అనర్థాలు రాకుండా జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ముఖ్యమైన ఒప్పందాలు ఈరోజు మీకు కుదిరేటువంటి గ్రహచార స్థితి గలదు. మిశ్రమమైనటువంటి ఫలితాలు అనగా చెడు మరియు మంచి ఫలితాలు సమానంగా ఉంటాయి. స్నేహ సంబంధాలు కుదరగలవు. మంచి లాభాలు కలుగుతూ ఉంటాయి. మిత్రుల వలన సహకారం అనేది మీకు లభిస్తుంది. వ్యవహారాలలో చాలా జాగ్రత్త అవసరం. ధన రాబడి బాగా ఉంటుంది, కానీ ఖర్చు కూడా అలాగే ఉంటుంది. అంతర్గతమైనటువంటి మానసికమైన ఒత్తిడులు మీ మీద ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రొఫెషనల్ వ్యవహారంలో మంచి విజయం అనేది మీరు సాధించగలరు. ఆత్మవిశ్వాసం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. కాబట్టి మంచి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టడం వలన ఈ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి మంచి ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ వెరిఫై చేయడం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. మార్కెట్లో చిన్న చిన్న లాభాలు వస్తాయి, కానీ విపరీతమైనటువంటి యొక్క లాభాలను మీరు ఆశించకండి. ఈ యొక్క రంగంలో అంటే స్టాక్ మార్కెట్ రంగంలో స్పెక్యులేటివ్ ట్రేడింగ్ అంటే ఊహకు సంబంధించినటువంటి ఒక పెట్టుబడులు మీరు పెట్టకుండా ఉండాలి. ఎవరినైనా గైడ్ తీసుకొని వారి యొక్క ఆచరణ మేరకు మీరు దీనిలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి అనేది మీకు లభిస్తుంది. సీనియర్ ఫైనాన్షియల్ అడ్వైజర్ సూచనలు తీసుకోవడం వలన చాలా మంచిది. ధనవృద్ధి బాగానే ఉంటుంది, ధన వ్యయం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క రంగాలలో తగు జాగ్రత్త మీకు అవసరం. ఖర్చులపై చాలా జాగ్రత్తగా ఉండాలి. కంట్రోల్ అనేది చాలా అవసరం. పెద్దలను గౌరవిస్తూ ఉండాలి. ముఖ్యంగా పెద్దల యందు మర్యాద కలిగి ఉండాలి. ఈరోజు వారి పట్ల ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునేటువంటి యొక్క పరిస్థితులు మీకు ఉండవచ్చు. కావున ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మానసికమైనటువంటి అశాంతి మరియు అణచివేత ఎదురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిత్రులు లేదా సన్నిహితులతో ఆర్థికమైనటువంటి లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మరి కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహచార గోచార స్థితులు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి మరి గ్రహ దోషాల గురించి మీరు చేయవలసిన పని శుక్రగ్రహానికి మరియు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. ఓం శ్రాం శ్రీం శ్రౌం చంద్రాయ నమః, ఓం శ్రాం శుక్రాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకోవడం వలన మనశ్శాంతి లభిస్తుంది. మరియు ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఐదు నుండి ఆరు గంటల లోపల లేదా ఆరు నుండి ఏడు లోపల ఆంజనేయ స్వామి యొక్క దేవాలయంలో నెయ్యితోటి దీపారాధన చేసి బెల్లం మరియు అరటి పండ్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరి కావున విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. అక్కడ నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఎటువంటి యొక్క పరిస్థితిలోనైనా ఆ యొక్క పని మీరు సాధించుకొని ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. mithuna rasi ఫలితాలు. ఈ రాశి వారికి బుధుడు అధిపతి. బుధగ్రహం వ్యవసాయం, వాణిజ్యం, పాడి పశువులు, బుద్ధి వికాసం, తెలివితేటలు, చదువు, వ్యవహారం, దాంపత్య సుఖం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారంలో ఫలదాయకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే లాభదాయకమైనటువంటి పనులు కాగలవు. మీ యొక్క కెరీర్లో ఈరోజు చాలా విశేషమైనటువంటి ఒక రోజు. మంచి లాభాలు మీకు కలగగలవు. ఎన్నడూ లేని విధంగా ఈరోజు అధికమైనటువంటి ఒక ఆనందం, సంతోషం కలిగి ఉంటారు. సామాజికమైనటువంటి గుర్తింపు మీకు లభిస్తుంది. గ్రహచార స్థితి ఈరోజు మంచిగా ఉంది కాబట్టి అధికమైనటువంటి ఒక సంతోషంతో అందరితోటి కలిసిమెలిసి ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల యందు మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండటం వలన మంచి ఆలోచన, మంచి బుద్ధి స్పష్టంగా ఉండాలి. అప్పుడే మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. కుటుంబంలో అందరూ మంచిగా ఉంటారు. మరియు స్టాక్ మార్కెట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు లాంగ్ టర్మ్ ట్రేడింగ్ చేయదలుచుకున్న వారు కొంత లాభాలు అనేటివి పొందగలరు. ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెడితే గనక మంచి ఆదాయం అనేది మీకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఎమోషనల్ డిసిజన్ తీసుకోకుండా మార్కెట్ పద్ధతిలో పట్టి మీరు స్థిరంగా ఉండాలి. IT, finance రంగాల షేర్లపై మరింత లాభం అనేది వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో కొనుగోలు చేసేటువంటి దానికంటే అమ్మటంలో వచ్చేటువంటి యొక్క ఫలితాలే మీకు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క రాశి వారందరూ రుణ సంబంధమైనటువంటి యొక్క విషయాలలో స్వల్ప సమస్యలు అనేటివి వచ్చినా కానీ అవన్నీ కూడా నిలదొక్కుకొని మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహ సంబంధమైనటువంటి యొక్క దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. కావున శుభగ్రహ ఫలితాల చేత ఈరోజు మీకు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. karkataka rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు, మనశ్శాంతిని కలిగించేవాడు, దాంపత్య సుఖం, వ్యవహార వ్యాపార అభివృద్ధి, ధనలాభం ఇటువంటి విషయాలకు కారకుడు. కావున చంద్రుడు ఈ రోజు గ్రహచార గోచార స్థితిలో మంచి లాభాలను కలిగించే దిశగా ఉంటాడు. ఈ రోజు వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడుల యొక్క పెట్టుబడి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబ విషయాలలో అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడి దాంపత్యం అన్యోన్యంగా జీవించగలరు. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి సమయం. ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో ఆ యొక్క ప్రయత్నంలో మీకు విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీకు ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి ఈ రోజు గ్రహస్థితి ఎలా ఉంటుందో దాంట్లో ఆలోచించి మీరు పెట్టుబడులు పెట్టడం వలన మంచి అవకాశాలు అనేటివి మీకు రాగలవు. మరి కావున అధికమైనటువంటి యొక్క గ్రహచార స్థితి శుభ ఫలితాల వలన ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. ఈరోజు రవి మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఉత్తీర్ణత అనేది కలిగి ఉంటుంది. గ్రహచార గోచార స్థితిలో మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆనందమైనటువంటి ఒక మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు ఉన్నతమైనటువంటి పదవి లభించి అధికారుల ఆదరణ మీకు కలిగి ఉంటారు.
మరియు ఎటువంటి ఆటంకాలు వచ్చినా కానీ అవన్నీ తొలగించుకొని దంపతులు సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి మంచి ఫలితాలు కలిగి సంతోషమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి, అక్కడ నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన, అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు ఆస్ట్రేలియా, దుబాయ్, మలేషియా ఇత్యాది యొక్క నగరాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి బాగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఈరోజు శుభగ్రహ ఫలితాల వలన మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సంతోషమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయాలలో రవి, బుధులు, గురువు మరియు శని, రాహుగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన, వారి యొక్క దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో నిదానంగా పని సాగగలదు. స్పష్టత అనేది కొంత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క వ్యాపారంలో భాగస్వామ్యం చేత కొంత వ్యతిరేకమైన ఫలితాలు అనేటివి రాగలవు. నూతన వ్యాపారం ఒప్పందాలు చేసుకోవడం చాలా మంచిది. పాత కస్టమర్ల ద్వారా, క్లయింట్స్ ద్వారా వచ్చేటువంటి యొక్క పనిలో ఆశించినంత ప్రగతి అనేది ఉండకపోవచ్చు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు అధికమైనటువంటి నష్టం అనేది కలగగలదు. కొనుగోళ్లకు ఈరోజు మంచి సమయం కాదు. ఈరోజు ఈ యొక్క షేర్ మార్కెట్ రంగంలో చాలా జాగ్రత్త అవసరం. ఎక్కువగా పెట్టుబడులు పెడితే చాలా నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు స్టాక్ మార్కెట్లో డేట్ ట్రేడింగ్ కన్నా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా మంచిది. బ్యాంకింగ్, ఫార్మా రంగాలలో కొంత లాభం అనేది మీకు కనిపిస్తుంది. ఈరోజు అదనంగా ఆదాయం రావడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. ప్రయాణంలో దూరం ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని రాహు మరియు శని గ్రహాల యొక్క అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. బుధుడు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లతో హోమం చేసి జాతిపత్ర రత్నాన్ని మీరు ధరించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క మరియు రాహు యొక్క కారకత్వం చేత వ్యాపారంలో వ్యవహారంలో కొంత ఒత్తిడి అనేది ఉంటుంది. ముఖ్యంగా పనివారు లేదా సహకారులు, సహవిద్యాలు, తోటివారు ఈ విధంగా అందరూ కూడా మీతోటి మంచిగా ప్రవర్తించకపోవడం వలన అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరి కావున గ్రహచార విషయంలో అనేక రకాలుగా మీకు ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క రంగంలో అమ్మటం కానీ కొనటం కానీ చేసేటువంటి యొక్క ప్రయత్నంలో కొద్దిగా ఇబ్బందులు, కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈ యొక్క రంగంలో కొద్దిగాపాటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టకపోవడం చాలా మంచిది. సాధారణమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో, బ్యాంకింగ్ విషయంలో మీకు వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి వ్యతిరేకత అనేది మీకు ఎక్కువగా కలిగి ఉంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు నుండి నాలుగు గంటల వరకు కొంత లాభం అనేది కలిగి ఉండవచ్చు. సాయంత్రం ఐదు నుండి ఎనిమిది గంటల వరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అదనపు ఆదాయాలు రాకపోయినా కానీ అధికంగా ధనం అనేది మీకు ఖర్చు అయ్యేటువంటి ఒక అవకాశం అనేది ఎక్కువగా ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. ట్రావెలింగ్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఓపికగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. గ్రహచార స్థితి ఈరోజు అనుకూలంగా సమతుల్యంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శుక్రగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది కలగగలదు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు బుధ గురు గ్రహాల యొక్క గ్రహచార స్థితులు అనుకూలంగా లేవు కాబట్టి మీ యొక్క ఈ యొక్క రెండు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించుకొని పెసర్లు, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. vruschika rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన మీ యొక్క ప్రయత్నంలో వ్యతిరేకత అనేది కలిగి ఉంటుంది. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైనటువంటి ఒక పని విషయంలో బాగా ఒత్తిడి అనేది మీకు కలగగలదు. కుటుంబంలో కొద్దిగా చికాకులు రాగలవు. వ్యాపారంలో కొద్దిగా నష్టాలు కలిగి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. ఆ యొక్క పరిసరాలు చూసి, ఆ యొక్క పనులను చూసి వాటిని పరిశీలించి ఆ యొక్క ఒప్పందాలకు శ్రీకారం చుట్టడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు పని భారంతో కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది మీ యొక్క వ్యవహారం. అధికారుల వలన కొద్దిగా భేదాలు అనేటివి రాగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించక కొద్దిగా నిరాశ చెంది ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రాపర్టీ కొనుగోలు లేదా అమ్మకం గురించి ఆలోచిస్తున్న వారికి ఈరోజు కొద్దిగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ మరియు స్టాక్ మార్కెట్లో ఆ యొక్క రంగాలలో ఉన్నవారికి కొంత లాభం అనేది కలిగి ఉంటుంది. మిడ్ క్యాప్ ఫార్మా మెటల్స్ రంగంలో కొంత లాభం అనేది కలిగి ఉండగలదు. ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. హై రిస్క్ ట్రేడింగ్లో పద్ధతిగా పెట్టుబడి చేయడం చాలా మంచిది. అధికమైనటువంటి ఒక రాబడి అనేది మీకు రాగలదు. ఆరోగ్య విషయంలో చూసుకుంటే కనుక మరి మోకాళ్ల నొప్పులు, కండరాల నొప్పులు, శరీరం అలసిపోవడం, మానసికమైనటువంటి ఒక ఒత్తిడికి దూరం ఒత్తిడి కలగడం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు డాక్యుమెంట్లు సరిచూసుకొని అనుభవంతో ఉన్నవారి యొక్క సలహాలను తీసుకొని చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు సానుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. మరి కావున విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన, అనగా శని మరియు శుక్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని శనికి నువ్వులు మరి శుక్రునికి బెబ్బర్లు దానం చేయడం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి కావున శుభగ్రహ స్థితి వలన అందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రగ్రహాల యొక్క కలయిక వలన, గురు శుక్రుల యొక్క కలయిక వలన మంచి అవకాశాలు అనేటివి రాగలవు. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త వ్యాపారం చేయడం అనేది చాలా మంచి ఫలితాలను కలిగిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేసేవారు మీ యొక్క పనిలో జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. అంటే అధికారులతోటి కానీ పక్కవారితోటి కానీ కలిసిమెలిసి మంచిగా మాట్లాడుతూ వండుకోవడం వలన అనేక రకములైనటువంటి చెడు ఫలితాలు తొలగిపోయి మంచి లాభాలు అనేటివి కలగగలవు. ప్రతి పని యందు తొందరపడకుండా ఉండాలి. మరియు దృష్టి దోషాల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి ఒక గ్రహచారం ఉంది కాబట్టి పక్కవారితోటి కానీ తోటి వారితోటి కానీ బంధువులతోటి కానీ విరోధాలు కలిగేటువంటి యొక్క పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు తగు జాగ్రత్తగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా ఉండాలి. మీరు ఫైనాన్స్ పరంగా ఈ యొక్క విషయంలో కొంత లాభం అనేది మీకు కలుగుతుంది. ఆదాయంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. విశ్రాంతి చాలా అవసరం. ఏ రంగంలో చూసుకున్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి లాభాలు అనేటివి ఈరోజు మీకు కలిగి ఉన్నాయి. అనగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. మానసికమైనటువంటి యొక్క ఆరోగ్య విషయంలో బాగా మీరు శ్రద్ధ వహించాలి. పసుపు రంగు దుస్తులు, పసుపు బియ్యం, కూరగాయలు, ఆకుకూరలు ఈరోజు పేదలకు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహచార ఫలితాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండడం వలన వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఎక్కువగా ధన నష్టం కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. అధికమైనటువంటి మనోవిచారానికి గురి కాగలరు. ఏది ఏమైనా ఏదొక పనిలో మీరు చేయడం వలన ఆ యొక్క పనిలో మీకు వ్యతిరేకత అనేది చాలా కలిగి ఉంటుంది. మానసికమైనటువంటి ఒత్తిడి మీ మీద బాగా ఉంటుంది. నీరసం, మానసికమైనటువంటి వేధ, ఏ పని చేద్దామనుకున్నా ఆ యొక్క పనిలో ఆ పని చేయకపోవడం, అధికమైనటువంటి ఒక ధన నష్టం, డబ్బు ఖర్చు కావడం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి ఎక్కువగా మీకు కలుగుతూ ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు beautician, fashion designing, tailoring, stationery ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి కొద్దిగా ధనలాభం అనేది లేక వ్యవహారం అనేది మంచిగా నడవక అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. మరియు ఉద్యోగం చేస్తున్న వారైతే కనుక మీ పక్క వారితోటి ఎక్కువగా గొడవలు కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. ఆర్థికమైనటువంటి ఒక రంగంలో మీరు చాలా వెనుకబడి ఉంటారు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శని గ్రహానికి రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు శని యొక్క బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవహార వ్యాపారంలో ఈరోజు అధికమైనటువంటి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. షేర్ మార్కెట్ రంగంలో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఈరోజు మంచి లాభసాటిగా గ్రహచార స్థితి ఉంటుంది. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలవు. మరియు స్త్రీలు చేసేటువంటి ఒక వ్యాపారాలు, nutrition, fashion designing, embroidery, tailoring, stationery, fabrication అనేటువంటి రంగాలలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి మంచి అవకాశాలు అనేటివి రాగలవు.
మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Australia, Singapore దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క గ్రహస్థితి వలన మరియు శుక్ర గ్రహచార స్థితి వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కుటుంబంలో కలిగేటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఈరోజు ఆనందమైనటువంటి యొక్క జీవనం కలిగి అందరితోటి కలిసిమెలిసి ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి ఒక రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. ఆ యొక్క ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం కలిగి ఉంటుంది. మరియు స్టీలు, రాగి, ఇత్తడి ఇటువంటి యొక్క వ్యాపారాలలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు వ్యవహారాలు, వ్యాపారాలు ఇత్యాది యొక్క విషయాలన్నీ కూడా మీకు ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలతో మీ యొక్క వ్యాపారాలు అనేటివి సాగగలవు. కావున మంచి ధనలాభం అనేది కలుగుతుంది. విదేశాలలో ఉన్నటువంటి వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి కుటుంబంలో అందరూ కూడా మరియు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు గురుబలం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మరి గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు సంపూర్ణమైనటువంటి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోవాలంటే ఈ క్రింద వచ్చేటువంటి యొక్క నెంబర్కు సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు మరియు వాటి పరిష్కారాలన్నీ కూడా క్లుప్తంగా తెలియజేయగలం. శుభం భూయాత్.